బెదురదు అక్క, ఎత్తర జెండా, జై కొట్టర జెండా, సవితమ్మ ఎత్తుకున్న టిడిపి జెండా, తెలుగుదేశం జెండా, పేదోళ్లకు అండా, ఎల్లప్పుడూ సవితమ్మ మనకు అండదండ.
మళ్ళీ వెనక్కి
తిరుమల కొండ వరకు పాదయాత్ర చేసినాది సవితక్క. సవితక్క పార్టీ కొరకు బాబు గారు ముఖ్యమంత్రి కావాలని సవిత.
మన కార్యకర్తలందరూ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. నీడకుండా తన ఈ ఐదు రోజులు
అన్నా, కొద్దిగా తినట్లా అన్నా అన్నా. నా నువ్వు చెయ్యెత్తద్దున్నా. ఫోటో అంతే. ఓకే.
కొంచెం నీళ్లు చల్లు. ఒక బకెట్ తెచ్చి చల్లైన నీళ్లు చల్లు.
అన్నా అన్నా
ఎనికిరా. అక్క లేకుంటే ఎట్లా?
ఇటు ఇటు రానా లాస్ట్. Okay right.
నా ఎనికిరానా నీ సెల్లే కనపడుతుంది.
అన్నా మీరు ఎన్నికి రండి అన్న ప్లీజ్.
మాకి ఫోటోలు కావాలన్నా. రైట్.
బాగా బాగా ఎంత బాగా కనిపిస్తున్నారు కలర్ఫుల్.
ఏయ్.
స్వాగతం సుస్వాగతం.
నువ్వు పనిచేస్తున్నావా లేదా, సవితమ్మ నువ్వు ప్రచారం చేస్తున్నావా లేదా, సవితమ్మ నీకు ఆదరణ ఎలా ఉంది అని చెక్ చేయడానికి మన రావెల నరసింహరావు అన్న గారు రావడం జరిగింది. సార్, ఇది పెనుగొండ ఆడబిడ్డకు కంచుకోట. నారా చంద్రబాబు నాయుడు గారు సవితమ్మ గారు ఎలా ఉన్నారో చూసుకుంటారండి రావెల నరసింహారావు గారు అని చెప్పి పంపించడం ద్వారా మాకు చాలా సంతోషం. ఇది మా సవితమ్మ గారు.
మాకు ధైర్యము నువ్వేలే నువ్వేలే
యాభై సంవత్సరాలకు పెన్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మా మన సవితమ్మ గారు, మీ ఆడబిడ్డ సవితమ్మ గారు.
కల్మషమేలేని మనసు నీదే, నీ జీవితం ఒక చరితగా.
అమ్మ పవిత్రాలైనటువంటి సవితమ్మక్క గారికి స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా ఈరోజు ఎలక్షన్లో భాగంగా ఈరోజు మీ గ్రామానికి వచ్చాము. ఈ గ్రామానికి వస్తే ఇక్కడ ప్రచారంకి వచ్చినట్లు లేదు, విజయోత్సవ ర్యాలీకి వచ్చినట్లుంది. మహిళలైతే పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి స్వాగతం పలుకుతున్నారు. అంతే ఉత్సాహంతో మనము పదమూడో తేదీ వరకు ఉండి మన అక్కగారికి మంచి మెజార్టీతో గెలిపించుకోవలసిందిగా కోరుకుంటూ, పల్లికి బోర్లు అయితేనేమి, సిమెంట్ రోడ్లు అయితేనేమి, ఎల్ఈడి బల్బులు అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి ట్యాంక్ అయితేనేమి, ఏ అభివృద్ధి పని చేసినా కానీ మన తెలుగుదేశం ప్రభుత్వంలోనే మన నిమ్మల కృష్ణప్పన్న గారు అయితేనేమి, పార్థసారథి గారు అయితేనేమి అభివృద్ధి చేశారు. ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం కడుతున్నాము. అంతేకాదు, ఈ కొత్తపైనపల్లిలో చాలా వరకు వ్యవసాయం పైన ఆధారపడి ఉన్నారు. ఇంతకుముందు ప్రభుత్వంలో మనకు ట్రాక్టర్లు ఇచ్చాము, రొటోవేటర్లు ఇచ్చాము, డ్రిప్ ఇచ్చాము, స్ప్రింక్లర్లు ఇచ్చాము. ఇలా రైతుకు అవసరమైనటువంటి ప్రతి
అంతా అంత బాగున్నారా? మరి ఎన్నికలు వచ్చేసాయి, ఎవరు కోటేసేద్దాం? గట్టిగా చెప్పాలి మరి. సైకిల్కి వేసేద్దామా? ఏం అంత స్పీడ్గా ఉన్నారు? ఒక్క ఛాన్స్ ఎఫెక్ట్ వెళ్ళిపోయిందా? ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కొంతమంది ఓటేశారు. ఏదో అమ్మఒడి ఇస్తాడు, మూడు వేలు పెన్షన్ ఇస్తాడు, టీవీను ఫ్యాన్ ఆఫ్ చేసే పని లేదు, కరెంటు బిల్లు పెంచడు, ఏమి ఇంక బస్ ఛార్జీలు పెంచడు, ఆ గ్యాస్ పెంచడు అనుకుని ఒక పక్క పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి, చంద్రబాబు నాయుడు కన్నా ఎక్కువ ఫ్యాక్టరీలు తెచ్చేస్తాడు, ఓ అని ఊపిపోతుంది ఆంధ్రప్రదేశ్ అని చెప్పి ఓటేశారు. మరి ఈరోజు ఏమైపోయిందో అందరి ముఖాల్లోనే తెలిసిపోతుంది అప్పుడే. కాబట్టి తెలుసుకున్నారు, చాలా సంతోషమక్క. ఇప్పుడు గతంలో ఈ గ్రామం అభివృద్ధి తీసుకున్న తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరిగింది. ఈ ఐదు సంవత్సరాల్లో ఏమైనా అభివృద్ధి జరిగిందక్క? జరిగిందా? ఏమీ జరగల. ఒక జాయింట్ సిమెంట్ రోడ్డు కూడా ఇలా ఎక్కడ రోడ్లు వేసింది మనమే, లైట్లు వేసింది మనమే, ఆ ట్యాంక్ కట్టింది కూడా మనమే, అభివృద్ధి అంతా చేసింది మనమే. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి, ఇంకా డ్రైనేజ్ సమస్య ఉంది, శ్మశానం సమస్య ఉంది, ఖచ్చితంగా అవి కూడా చేద్దాం. తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగింది, జరగబోయేది కూడా తెలుగుదేశం పార్టీనే, అభివృద్ధి జరగబోయేది కూడా తెలుగుదేశం పార్టీలోనే. కాబట్టి మీరందరూ తెలుసుకోవాల్సింది ఒకటే, బాయ్ జగన్, మీ గేట్లు ఓపెన్ ఉన్నాయి, సెంట్రల్ జైలు గేట్లు బాగా ఓపెన్ గా ఉన్నాయి, జగన్ జైలుకు పోవడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి.